హాయ్ అండి, నమస్తే. Vindhya_vantaluకి స్వాగతం అండి. ఈవేళ చామదుంపలతో పకోడీ ఎలా వేయాలో చూపిస్తాను. ముందుగా చామదుంపల్ని ఉడకబెట్టుకొని ఇలా రౌండ్గా కోసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాం. బౌల్ తీసుకొని ఈ ముక్కల్ని అందులో వేద్దామండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందామండి. కారం ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ శనగపిండి అండి, కొంచెం వరిపిండి అండి. ఇవన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఒకటి ఒకటి వేసుకుందాం. చూడండి, ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వేపుకుందామండి. అంతేనండి, చామదుంపతో పకోడీ రెడీ అయ్యిందండి. పైన క్రిస్పీగా, లోపల స్పాంజీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.